క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేస్తూ, మనము మన కుటుంబం అంతా ధ్యానం చేస్తూ, అనేకులకు దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ వారిని కూడా ప్రభు రాకడ కొరకు సిద్ధపరచాలని ప్రేమతో మనం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రకటన గ్రంథ వర్తమానాలు చదివేటప్పుడు చాలా మర్మయుక్తమైనటువంటి విషయాలు ఉన్నాయి. వీటిలో కొన్ని ఆత్మానుసారంగా లేఖనాలను బట్టి గ్రహించగలుగుతున్నాం, కొన్ని విషయాలు గ్రహించలేకపోతూ ఉన్నాం. ఏది ఏమైనా ప్రియ దేవుని బిడ్డలారా, ఇద్దరు ప్రవక్తలు ఎవరు అని అన్నప్పుడు అక్కడ ఏలియా అని, మోషే అని, యోహాను అని కొన్ని ముగ్గురు వ్యక్తులను జ్ఞాపకం చేసుకున్నాం. ఇందులో మరికొంతమంది అనగా ఏలియా, హనోకు అని అంటారు. సరే, ఏదేమైనా హనోకు ఎత్తబడ్డాడు కాబట్టి హనోకు వచ్చాడు అని అంటారు. ఏలియా, హనోకు అనేవారు చాలామంది ఉన్నారు. హనోకు, ఏలియా అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. అయితే క్రొత్త నిబంధన గ్రంథంలో మోషే, ఏలియా చాలా చాలా సందర్భాలలో ప్రభు దగ్గర కనపడుతున్నటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. హనోకు విషయంలో అద్భుతాలు లేవు. హనోకు దేవునితో నడిచినటువంటి వాడు. హనోకు నీళ్లను ఆయన రక్తముగా మార్చలేదు, అగ్నిని కురిపించలేదు. కాబట్టి ఆ అనుభవాలు అక్కడ మనకు కనిపించవు. ప్రియులరా, మోషే జీవితంలో, ఏలియా జీవితంలో కనిపిస్తాయి. బాప్తిస్మకుడైన యోహాను జీవితంలో కూడా కనిపించవు. బాప్తిస్మకుడైన యోహాను ఏ అద్భుతము కూడా చేయలేదు. ఏలియా ఆత్మ కలిగినవాడని లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో మనం చూచాము. కానీ ఒక్క అద్భుతం కూడా చేసినట్టుగా బైబిల్ గ్రంథంలో లేదు. ప్రియులారా, ఈ సమయంలో ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనంలో వీరు భూలోకమునకును ప్రభువును వారి ఎదుటను నిలుచుచున్న రెండు ఒలివ చెట్లను దీపస్తంభములై ఉన్నారు అన్న మాట బైబిల్ గ్రంథంలో ఇక్కడ రాయబడి ఉంది. వీరిద్దరు ఏమై ఉన్నారంటే ప్రభు వాని ఎదుట నిలుచుటకు రెండు ఒలివ చెట్లను దీపస్తంభములై ఉన్నారు అన్న మాట అద్భుతం విషయాల్లో అద్భుతంగా ఇక్కడ రాయబడిన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని వాక్యాన్ని గమనించండి. ఈ వాక్యాన్ని మనము చదువుతూ ఉన్నప్పుడు ప్రభు ఎదుట నిలబడ్డము అన్నప్పుడు అది ఎంతో గంభీరమైనటువంటి విషయమని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వీరిద్దరూ ప్రభు ఎదుట నిలిచారు అంటే ప్రభు దగ్గర నిలవబడ్డమన్నది సామాన్యులు కాదు.
అందుకే వీరిని ఒలివ అని మాట్లాడుతూ అక్కడ మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా దీపస్తంభం అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఒలివ చెట్టుతో పోల్చినట్టుగా చూస్తున్నాం. రెండవదిగా దీపస్తంభములు అయి ఉన్నారు అని చూస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క సేవా నిమిత్తం తర్ఫీదు కలిగినటువంటి వారిని దేవుడు పంపించినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో ఇక్కడ చూస్తూ ఉన్నాం. తర్ఫీదు అంటే జ్ఞాపం చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో నేను ఎవరిని పంపేదను, ఎవరు వెళతారు అన్నప్పుడు నేనున్నాను అన్న మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. నేనున్నాను అనగా నేను వెళతాను. ఎందుకనగా సువార్త నిమిత్తం. యెషయా అంటే నేను వెళతాను. అలానే ప్రభు ఎదుట నిలబడ్డకు శక్తి కావాలి. ఆ శక్తి కలిగిన వారు ఎవరు? వారు ఎలాంటి వారంటే రెండు ఒలివ చెట్లు, రెండు దీపస్తంభములు అన్న మాట బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి. ప్రియులారా, ఒలివ చెట్టు అన్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇక్కడ నిర్గమకాండం 27వ అధ్యాయము 20 వచనంలో అక్కడ నూనె అందులో ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. అనగా దీపము నిత్యము వెలుగుచుండవలెను అని 27వ అధ్యాయము 20 వచనంలో దేవుని యొక్క వాక్యము వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. అనగా సేవా భారము కలిగినటువంటి వారు, సేవ చేయనటువంటి ఆ దృక్పథ కలిగినటువంటి వారు, ఆ కోరిక కలిగినటువంటి వారు. ప్రియులరా, ఎవరో వీరు తెలియదు కానీ పాత నిబంధన గ్రంథములో అయితే అలాంటి వారు ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని మనము చూస్తూ ఉన్నాం. అనగా పాత నిబంధన గ్రంథములో అలాంటి వారు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గమనించండి. అయితే ఇక్కడ రెండు ఒలివ చెట్లు అని రాయబడి ఉంది, అనగా ఇద్దరు. అందుకే యేసు ప్రభువారు సువార్త విషయంలో కూడా మార్కు సువార్త 10వ అధ్యాయంలో మనం 14వ వచనంలో చూసినప్పుడు అక్కడ ఇద్దరిద్దరిని ఆయన పంపించినటువంటి విధానము మనం చూస్తూ ఉన్నాం. అంటే సేవా విధానములో వెళ్ళేటప్పుడు ఎలాంటి కష్టాలు ఉంటాయో ఆయన అన్ని విషయాలు వారికి తెలియపరిచాడు. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి. ఇక్కడ రెండు ఒలివ చెట్లు. ఒలివ చెట్టు అన్నప్పుడు వాక్యాన్ని మనం చూచాం. ఏమిటనగా ప్రియ దేవుని బిడ్డలారా, అదే నిత్యము వెలుగుచుండేది. ఒలివ నూనె ప్రత్యేకమైనది, అనగా దైవజనులను అభిషేకించటం సేవకు. ఒలివ చెట్టు 2000 సంవత్సరాల తర్వాత అయినా కూడా అది చిగురిస్తుంది, దానికి ఉన్నటువంటి ప్రాధాన్యత. కాబట్టి ఈ ఇద్దరు సేవకులు ఎలాంటి వారంటే ఏలియా, చూడండి, మోషే లాంటి బలమైనటువంటి వారు. వారిని ఇక్కడ రాయబడలేదు, వారిని పంపిస్తారేమని మనం అనుకుంటున్నాం. ప్రియులారా గమనించండి.
రెండవ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇక్కడే కీర్తన గ్రంథం 52వ అధ్యాయం 8వ వచనంలో నేను నీ మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను అని దావీదు చెప్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూస్తాం. నీ మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె నేను ఉన్నాను అని దావీదు మహారాజు అంటాడు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఇద్దరు ప్రవక్తలను ఒలివ చెట్టుతో పోల్చటం అన్నది ఎంత అద్భుతమైనటువంటి విషయము వాక్య భాగాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులరా, జకరియా గ్రంథంలో ఈ ఇద్దరు గురించి చాలా విషయాలు రాయబడ్డాయి. అనగా ఒలివ చెట్టు గురించి, ఒలివ దీపాల గురించి బైబిల్ గ్రంథంలో జకరియా గ్రంథంలో చాలా విషయాలు వ్రాయబడ్డాయి. అవి చాలా అద్భుతమైనటువంటి విషయాలు జకరియా గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు అక్కడ వారిని జెరుబ్బాబెలు, యెహోషువ అంటారు. అంటే ఇద్దరిద్దరు మనకు కనిపిస్తారు. అక్కడ ఇద్దరిద్దరు వారి యొక్క సేవా విధానములో ఇద్దరిద్దరు మనకు కనిపిస్తారు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగములో జకరియా గ్రంథములో ఉన్నటువంటి లేఖన భాగాలను మనము గమనించినట్లయితే అక్కడ ఏ విధంగా దేవుని ఆలయంలో వారు ఉన్నారో, ఏ విధంగా వారు నిలబడి ఉన్నారో వాక్య విషయాలు చాలా చాలా విషయాలు జకరియా గ్రంథములో మనం చూస్తామండి. చాలా చాలా విషయాలు చూస్తున్నాం. ఇక్కడ 4వ అధ్యాయంలో 3వ అధ్యాయంలో కొన్ని విషయాలు రాయబడి ఉంది. ఏమిటి అనగా, మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన ఆ దూత అయిన యెహోషువ నిలబడుట అన్న వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, వీరు ఏమై ఉన్నారు? ప్రియులరా, ఏమై ఉన్నారు అని మనం చూస్తే వారు దేవునికి ఏ విధంగా వారు గట్టి స్తంభాలుగా ఉన్నారు. 4వ అధ్యాయంలో వారు మాట్లాడుచున్న దూత తిరిగి వచ్చి లేచినట్లు నన్ను లేపి నీవు లేచి ఇక్కడ దేవుని సన్నిధిని గురించి మాట్లాడుతూ సువర్ణమయమైన దీపస్తంభమును దాని మీద ఒక ప్రమిదయు దీపస్తంభమును అని అంటాడు. తర్వాత ఏడేసి గొట్టములు అంటాడు. తర్వాత 2 ఒలివ చెట్లు అంటాడు, దీపస్తంభము అంటాడు. 4వ అధ్యాయంలో 2 ఒలివ చెట్లు అన్నాడు. తర్వాత ఏమనంటే దీపస్తంభము అన్నాడు. ప్రియులారా, చివరి భాగంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తే వీరు ఎవరు అంటే లోకమంతటా సంచారము చేయు యెహోవా యొక్క 7 నేత్రములు అన్నాడు. తర్వాత చూడండి, దీపస్తంభమును అని అన్నాడు. తర్వాత ఇలా వాక్య భాగాన్ని మనం చూస్తే వీరిద్దరూ సర్వలోకనాథుడకు యెహోవా యొద్ద నిలుచుండు తైలము పోయి వారై ఉన్నారు అన్నారు. వీరి గురించి మాట్లాడుతూ బైబిల్ గ్రంథంలో 4వ అధ్యాయంలో ఏమనంటే శక్తి చేతనైనను బలము చేతనైనను కాక అని అంటాడు.
అంటే యెహోషువ జెరుబ్బాబెలు గురించి మాట్లాడుతూ శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేత దీన్ని చేతును అనేటువంటి వాక్య భాగం ఇక్కడ వ్రాయబడి ఉంది. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం, జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం చదివితే ఈ విషయాలు మనకు అర్థమవుతాయి. ఒలివ నూనె అనేటువంటి విషయం. వారిద్దరూ ఏమై ఉన్నారంటే దీపస్తంభములై ఉన్నారు, ఒలివ చెట్లై ఉన్నారు. ఎవరు ఎవరు అనే ఇద్దరు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులరా, ఇద్దరిద్దరిని పంపించటం. అందుకే ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో ఆయన ఏ విధంగా ఇద్దరిని పంపించాడో అన్న విషయాన్ని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ప్రియా సోదరి సోదరులారా గమనించండి. అయితే 52వ అధ్యాయంలో 8వ వచనంలో దేవుని ఆలయంలో పచ్చని ఒలివ చెట్టునై ఉన్నాను అని దావీదు మాట్లాడేటువంటి విధానము బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. పిల్లల, రెండవదిగా దీపస్తంభములు. దేవుని ప్రభు దగ్గర ఎలా ఉన్నారంటే రెండు ఒలివ చెట్లై ఉన్నారు, తర్వాత దీపస్తంభములై ఉన్నారు. ఒలివ నూనె అది నిత్యత్వము, అది వెలుగుతూ ఉండేది. ఒలివ చెట్టు అది పుచ్చనిది అని చూచాము. ఆ విధంగా వారు ఆ ఇద్దరు ప్రవక్తలు బలంగా ఉంటారు కనుక ఆ ఇద్దరు అనేటువంటి భావము, ఇద్దరు సేవకులు పంపిస్తున్నటువంటి విధానము వారిని ఆ ఒలివ చెట్టుతో పోలుస్తూ ఉన్నటువంటి విధానం మనం చూచాము. రెండవదిగా ప్రియ సోదరి సోదరులారా, వారు దీపస్తంభములై ఉన్నారు, రెండు దీపస్తంభములై ఉన్నారు అన్న వాక్య భాగము చాలా చాలా అద్భుతమైనటువంటిది అని మనం చూస్తున్నాం. సొలొమోను మహారాజు మందిరాన్ని కట్టిన తర్వాత 1 రాజుల గ్రంథం 7వ అధ్యాయం 21వ వచనములో అక్కడ కుడివైపు ఉన్నటువంటి ఆ స్తంభానికి యాకీను అని, ఎడమవైపు ఉన్నటువంటి స్తంభానికి బోయాజు అని పేరు పెట్టినటువంటి విధానము చూస్తూ ఉన్నాం. యాకీను అన్నది ఇశ్రాయేలు ప్రజల్లో అనగా యూదా వంశంలో షిమ్యోను యొక్క వంశం ఉన్నటువంటి వారి యొక్క ఆ యాకి అనేటువంటి పేరును తీసుకున్నటువంటి విధానం చూస్తూ ఉన్నాం. బోయాజు అని అన్నప్పుడు మనము ఇక్కడ ఆ యూదా వంశంలో ఉన్నటువంటి రూతు భర్తను మనం చూస్తాం. చూడండి, అంటే ఇద్దరిద్దరిని పంపించేటువంటి విధానంలో వారు ఎంత బలమైనటువంటి వారు. యాకీను బలమైనటువంటి వాడు, రెండవదిగా బోయాజు బలమైనటువంటి వాడు. ఈ విధంగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తే గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో అక్కడ కేఫా, పేతురు, కేఫా, యోహాను, యాకోబు గురించి మాట్లాడుతూ ఆ దేవుని మందిరములో వారు దీపస్తంభములై ఉన్నారు అని అంటాడు. దేవునికి స్తోత్రం. యాకోబు, యోహాను తర్వాత ఆ ముగ్గురు వ్యక్తుల గురించి అక్కడ మాట్లాడుతూ వారు ఏమై ఉన్నారు దేవుని మందిరములో అంటే, వారు దేవుని మందిరములో స్తంభములై ఉన్నారు. అంటే పరిచర్య విధానములో వారిని మనం చూస్తున్నాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఎంత అద్భుతమైనదో గమనించవలసిందిగా ప్రియ బిడ్డల దేవుని బిడ్డలారా జ్ఞాపం చేస్తున్నాం. ఇక్కడ అపొస్తలుడు పేతురును సామర్థ్యం కలిగిన జ్యేష్ఠుడని చెబుతూ అక్కడ ఇక్కడ ఎవరు? యాకోబు, కేఫా, యోహాను. చూడండి, యాకోబు, కేఫా, యోహాను అనగా పేతురు, యాకోబు, యోహాను. యాకోబు యోహానులు వారి సహోదరులు దేవుని వాక్యంలో చూస్తున్నాం. తర్వాత అక్కడ పేతురుని మనం చూస్తూ ఉన్నాం. పేతురు మొదట యేసుప్రభు వారి శిష్యుడిగా అక్కడ వచ్చినటువంటి విధానం మనం చూడగలం. వీరు ఎలా ఉన్నారంటే దేవుని ఆలయములో స్తంభములుగా ఉన్నారు అనే దేవుని యొక్క వాక్యం అక్కడ మాట్లాడుతుంది. ఎలా ఉన్నారండి? దేవుని యొక్క స్తంభములై వారు ఉన్నారు అన్న లేఖన భాగాలు మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అయితే 11వ అధ్యాయం 5వ వచనంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని ఎవరైనా వారికి హాని చేసిన ఎడల, చూడండి, ఉద్దేశించిన ఎడల వారి నోట నుండి అగ్ని బయలుదేరి వారి శత్రువులను దహించివేయను. గనక చూడండి, ఇంకా ఎవరు ఇంకా వారి దగ్గర చెప్పలేరు, ఏమీ చెప్పలేరు. ఉద్దేశించిన ఎడల ఏమవుతారంటే వారు చంపబడతారంతే. అంటే ఎంత పవర్ ఉన్నదో ఈ ప్రవక్తలకు చూడండి. ఎవరైనా వారిని చంపను ఉద్దేశించిన ఎడల, హాని కలగజేసిన ఎడల వారి నోట నుండి అగ్ని వచ్చి ఏం చేస్తుందంటే వారిని దహించి వేస్తుంది అని చూస్తున్నారు. ఈ ఒలివ చెట్లు, ఈ దీపస్తంభాలు అనగా ఈ సేవకులు అంత బలంగా ఉన్నట్టుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి ఈ అధికారం? ఎవరిచ్చారు ఈ అధికారం? దేవుడిచ్చాడు. అందరికీ ఇవ్వడు. పొందదగిన వారికి, చేయగలిగిన వాడికి, సామర్థ్యం కలిగిన వాడికి. అందరూ దేవుని పని చేయలేరు. ప్రియులరా, ఎంత గొప్ప బలంగా ఉన్నారో వీరు గమనించండి. అందుకే దేవుని వాక్యములో మనం గమనించినప్పుడు రెండవ రాజుల గ్రంథం మొదటి అధ్యాయంలో దేవుని వాక్యములో అనగా 16 వచనం 22 వచనం చూస్తే అక్కడ మనం చూస్తూ ఉన్నాం. రెండో రాజుల గ్రంథం 16 నుంచి 22 వరకు మనం చూసినటువంటి లేఖన భాగాల్లో ఏమవుతుందంటే అహాబు కాలములో మనం ఏలియాను చూస్తాం. అంటే ఎలా చూశాడు అహాబు ఏలియాని అంటే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా చూశాడు. సామాన్యమైనటువంటి వ్యక్తిగా చూసినట్టుగా దేవుని వాక్యంలో మనము ఈ వాక్యాన్ని మనం చూస్తున్నాం. రాజుల గ్రంథంలో 1వ అధ్యాయం 10 నుంచి 12 వరకు అండి, 10 నుంచి 12 వరకు అక్కడ కొంతమందిని పంపిస్తాడు. అయితే 50 మందిని పంపించినప్పుడు ఎప్పుడైతే ఏలియా ఒక మాట చెబుతాడో అగ్ని వచ్చి వారిని దహించి వేసినట్టుగా మనం చూస్తున్నాం. ఎంత అధికారం అండి! అగ్ని వచ్చి వారిని దహించినటువంటి విధానం బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యంలో మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువు మీద నీకు అధికారం ఇస్తాడు దేవుడు.
ఆయన ఎప్పుడు ఎలా వాడుకుంటాడో వాడుకుంటాడు. మరికొన్ని సందర్భాల్లో ఆ శిష్యులను పంపిస్తూ మిమ్మల్ని శిక్షిస్తారు, మిమ్మల్ని చెరసాల వేస్తారు, మిమ్మల్ని చంపివేస్తారు, అయినా ఆత్మను చంపేవాడికి భయపడక, దేహాన్ని చంపేవాడికి భయపడక ఆత్మను చంపేవాడికి భయపడండి అని చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త 10వ అధ్యాయం 18, 14 వచనంలో మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచాను, అయితే మీకు వారి మీద అధికారం ఇచ్చి ఉన్నాను, ఆ శక్తుల మీద అధికారం ఇచ్చి ఉన్నాడు. ఎఫెసీ 1:1 దేవుడు శక్తి కలిగి ఉన్నాడు. యేసుప్రభు వారు ఆయన శక్తి కలిగి ఆయన ప్రపంచాన్ని జయించి తండ్రి కుడిపార్శ్వమును కూర్చున్నటువంటి విధానమును యేసుప్రభు వారు చూస్తున్నాడు. సైతాన్ని మెరుపువలే పడ్డాడు, అయితే ఈ సైతాను శక్తుల మీద మీకు నేను అధికారం ఇచ్చి ఉన్నాను అని అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరికొన్ని సమయాల్లో అపవాది కూడా రెచ్చిపోతాడు. అపవాదికి ఇచ్చే సమయం అది రాబోతూ ఉంది. కానీ ఏదేమైనా అంతిమ విజయము దేవునిది, అంతిమ విజయము దేవుని బిడ్డలది. ఈ ఇద్దరు ఎవరనగా వాక్యాన్ని గమనించినప్పుడు మోషే అని, ఏలియా అని పాత నిబంధన క్రమాన్ని బట్టి కొత్త నిబంధన గ్రంథంలో మోషే, ఏలియా ఇద్దరు ఒకసారి కనిపిస్తారు కనుక వారు అనేటువంటి భావన మనకు కలుగుతుంది. కానీ ఖచ్చితంగా వారిని మాత్రం ఇక్కడ వ్రాయబడలేదు. ప్రభు యొక్క రాకడ దినాన్న వారు వచ్చినప్పుడు ఎవరో వారు మనకు తెలుస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మంచి వర్తమానాలు అనగా ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 4, 5 వచనాలు కూడా ధ్యానం చేయుటకు దేవుడు కృప ఇచ్చాడు. కాబట్టి నెక్స్ట్ పాఠాలు మీరు నేర్చుకోవాల్సిందిగా, చదువుకొని రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఏమైనా అనుమానం ఉన్నట్లయితే నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసి దేవుని యొక్క వాక్యాన్ని మనము